Bigg Boss season 9 September మొదటి వారంలో ప్రారంభం కానుంది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన ప్రోమోలు ఆడియన్స్ ను ఆకట్టుకుంటున్నాయి. అయితే బిగ్ బాస్ సందడి కంటే ముందే అగ్ని పరీక్ష మొదలవుతోంది. ఈ రోజు నుంచి ప్రతిరోజు డిజ్నీ ప్లస్ హాట్స్టార్ లో ఇందుకు సంబంధించిన ఎపిసోడ్లు స్ట్రీమింగ్ కానున్నాయి. మొత్తం 45 నుంచి కామనర్స్ నుంచి 5గురిని సీజన్ 9 లోకి తీసుకునే ఛాన్స్ ఉంది. అయితే ఇప్పటికే పేర్లు కూడా లీక్ అయ్యాయి. అందులో అనూష రత్నం అనే తెలంగాణ అమ్మాయి కూడా ఉంది. Warangal కి చెందిన అనుష సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా కూడా పనిచేసింది. తర్వాత కంటెంట్ క్రియేషన్ లోకి అడుగుపెట్టింది. అయితే ఈ అమ్మాయికి ఇప్పటికే సోషల్ మీడియాలో మస్తు ఫాలోయింగ్ ఉండడంతో అసలు అనుష కామనర్ ఎలా అవుతుందంటూ కొంతమంది నెటిజన్లు క్వశ్చన్ చేస్తున్నారు. దీంతో ఈ విషయాల గురించి ఓ వీడియో రిలీజ్ చేసింది అనుష. ఆమె ఏం చెప్పిందంటే, నా లైఫ్ స్టోరీ చాలా మందికి తెలుసు, కానీ కొంచెం క్లుప్తంగా నేను చెప్పాలనుకుంటున్నా. మా మమ్మీ చిన్న ప్రైవేట్ స్కూల్ టీచర్, రిటైర్డ్. మా నాన్నగారైతే స్వర్గస్థులయ్యారు. అలానే మా తాతయ్యలు కానీ మా ఫ్యామిలీ నుంచి కానీ ఎవరూ కూడా ఇండస్ట్రీలో ఉన్నవాళ్ళు కాదు. మరి ఈ ఫాలోయింగ్ ఎలా వచ్చింది నాకు అని మీరు అడగొచ్చు. డే 1 నేను వీడియో చేయగానే నాకు 3 లక్షల మంది రాలేదు. 2 ఏళ్ల నుంచి ప్రతిరోజు కంటెంట్ చేస్తూ చేస్తూ నేను సంపాదించుకున్న ఆన్లైన్ ఫ్యామిలీ మీరంతా. ఈ కంటెంట్ క్రియేషన్స్ కు ముందు 9 గంటల నుంచి 5 గంటల వరకు జాబ్ చేశా, ట్యూషన్స్ చెప్పిన, చాలా చాలా కష్టాలు పడి ఇక్కడ వరకు నాకంటూ నేను ఒక ప్లేస్ క్రియేట్ చేసుకుంటూ వచ్చిన. యాంకర్ అవ్వడం నా డ్రీమ్. నాకంటూ ఏం లేనప్పుడు నేనే కదా కష్టపడాల్సింది. మీరు కూడా జాబ్ చేసినప్పుడు ప్రమోషన్ కావాలనుకుంటారు, కానీ ఉన్న ప్లేస్ లో అలాగే ఉండిపోవాలని అనుకోరు కదా. ఇది కూడా అంతే. నేను కంటెంట్ క్రియేటర్ అయితే అయిపోను, కానీ యాంకర్ అవ్వాలని అనుకుంటున్నా. ఇది జరగాలంటే నాకు ఒక ప్రమోషన్ కావాలి లైఫ్లో. ఆ ప్రమోషన్ కి బిగ్ బాస్ అనే ప్లాట్ఫామ్ నాకు సరైందని చెప్పి ఈ బ్యాటిల్ ను నేను ఎంచుకున్నానని చెప్పింది. సో మరి ఇందులో నేను ఎక్కడ కామనర్ కాదని మీకు అనిపించింది? మీ ఇంట్లో అమ్మాయిలాగానే నేను కూడా నా పేరెంట్స్ గోల్స్ కోసం, నా డ్రీమ్ కోసం కష్టపడుతూనే వచ్చాను. ఇక ముందు కూడా కష్టపడాలి, ఇంకొక మెట్టు ఎక్కి సక్సెస్ కావాలని చెప్పి ఈ అగ్ని పరీక్ష షోకి అప్లై చేసిన. కట్ చేస్తే ఈ రోజు అగ్ని పరీక్ష ఫైనల్ రౌండ్ లో ఉన్నా. ఇంకొక అడుగు మాత్రమే మిగిలింది. ఆ ఒక్క అడుగుతో నేను బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళిపోతా. అది మీ అందరి సపోర్ట్ తో మాత్రమే వెళ్ళగలుగుతా. సో నాకు ఫేమ్ ఉండొచ్చు, కానీ నేను సెలబ్రిటీని మాత్రం కాను. నాకు ఫాలోవర్స్ ఉండొచ్చు, అంత మాత్రాన గేమ్ గెలవరు. ఎందుకంటే మిలియన్ల ఫాలోవర్స్ ఉన్న వాళ్ళే 1 నుంచి 2 వారాల్లోనే ఎలిమినేట్ అయిన వాళ్ళు ఉన్నారు. అసలు ఫాలోవర్సే లేని వాళ్ళు సీజన్ విన్నర్లైన వాళ్ళు ఉన్నారు. ఇక్కడ జనాలేం పిచ్చోళ్ళు కారు. కాబట్టి లేనిపోని డౌట్లన్నీ బ్రెయిన్లో నుంచి తీసేసి మీ అమ్మాయి మీలో ఒకరిగా నేను ఆ బిగ్ బాస్ హౌస్ లోకి వెళ్ళాలని అనుకుంటున్నానని తెలిపింది. నాకు మీ అందరి సపోర్ట్ కావాలి. మీ అందరి డౌట్స్ ఇప్పుడు క్లియర్ అయ్యాయి కదా. సో మన కామనర్స్ నుంచి నేను వెళ్ళి మన కామనర్స్ కి కప్పు తీసుకురావాలని నేను కోరుకుంటున్నా. మీరందరూ కూడా బ్లెస్ చేసి ఆ బిగ్ బాస్ హౌస్ లోకి పంపిస్తే కప్పు కొట్టి తీసుకొచ్చేస్తా తొందర తొందరగా అంటూ వీడియోలో చెప్పుకొచ్చింది అనుష. అయితే చాలా మంది అసలు ఈ అమ్మాయి ఎవరా అని వెతుకుతున్నారు. ఇటీవల రిలీజ్ అయిన వర్జిన్ బాయ్ సినిమా ఈవెంట్ లో యాంకర్ గా అనుష కనిపించింది. ఆ సమయంలో నిర్మాత రాజా దారపనేని అనుషను చూసి ఇంట్రెస్టింగ్ కామెంట్స్ చేశారు. యాంకర్ కొత్త ఆవకాయలా ఉంది, పాత ఆవకాయలన్నీ మానేసి ఈ కొత్త ఆవకాయని నెయ్యి వేసుకుని సెలెక్ట్ చేయండి అంటూ కామెంట్ చేశారు. సో అది విషయం.